మన చరిత్ర అనేది ఒక మహాసముద్రం. ఇందులో ఎన్నో కథలు, రహస్యాలు, నిజాలు దాగి ఉంటాయి. మనం చూసే ప్రతి పురాతన కట్టడం, ప్రతి శాసనం, ప్రతి చెరువు వెనుక ఒక అద్భుతమైన కథ ఉంటుంది. ఎన్నో రహస్యాలు కూడా దాగి ఉంటాయి. ఈరోజు మనం ఒక అద్భుతమైన చారిత్రక పరిశోధనలోకి ప్రవేశించబోతున్నాం. మీకు చరిత్ర గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఉంటే ఈ వీడియో మీకోసమే. Hi guys, welcome to my channel fun facts of Srushti. ఈరోజు మనం ఆసియాఖండంలో అత్యంత పురాతనమైన మనుషులు నిర్మించిన చెరువులలో ఒకటైన cumbum చెరువు చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాము. ఈ చెరువు ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలోని కంబం అనే గ్రామంలో ఉంది. ఈ చెరువు హిస్టరీ నేను 2 యాంగిల్స్లో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఒకటి సైంటిఫిక్ డిస్కషన్, రెండోది డివోషనల్ హిస్టరీ. సో ముందుగా సైంటిఫిక్ డిస్కషన్స్ మాట్లాడుకుంటే, ఈ చెరువును శ్రీకృష్ణదేవరాయల భార్య అయినటువంటి vardarajamma 16వ శతాబ్దంలో నిర్మించారు. ఈ చెరువు ఇప్పటికి దాదాపు 500 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. టెక్నాలజీ మూలాలు కూడా లేని ఆ కాలంలో ఇంత పెద్ద కట్టడం ఎలా నిర్మించారనేది మన ఇండియన్ యాన్షియంట్ ఆర్కిటెక్చర్ ప్రతిభకు ఒక పెద్ద ఎగ్జాంపుల్. ఈ చెరువు ఆయకట్ట హైట్ వచ్చేసి దాదాపు 57 అడుగులు ఉంటుంది. అండ్ వెడల్పు వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ 500 ఫీట్స్ ఉంటుంది. అయితే ఇంత పెద్ద కట్టడాన్ని ఎలా నిర్మించారనేది ఒక పెద్ద ప్రశ్న. ఇప్పటికీ ఈ చెరువు నిర్మించి దాదాపు 500 సంవత్సరాలు పూర్తయింది. అయినా కూడా చెక్కు చెదరకుండా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ కట్టడానికి వాడిన మెటీరియల్ గురించి తెలుసుకోవడానికి రీసెర్చ్ చేస్తే ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఐడెంటిఫై చేశాను. అదేంటంటే ఈ ఆయకట్ట మొత్తం కూడా పెద్ద పెద్ద బండరాళ్ళు, మట్టి మరియు సున్నపు పొడి వాడి నిర్మించారు. ఇక్కడ సున్నపు పొడి ప్రాపర్టీస్ ఆ కాలంలో ఎలా కనుక్కున్నారనేది ఒక పెద్ద ప్రశ్న. సున్నపు రాయిలో ఉండే జెల్ లాంటి సబ్స్టెన్స్ రాయి మరియు మట్టిని కలిపి ఉంచుతుంది. వాటర్ తగిలినా కూడా మట్టి డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి ఈ సున్నపు రాయి హెల్ప్ చేస్తుంది. అయితే టెక్నాలజీ ఏమి లేని కాలంలో ఈ సున్నపు పొడి వాడి కన్స్ట్రక్ట్ చేయాలన్న ఆలోచన అనేది చాలా గొప్పది. మరియు గట్టితనం కోసం సీసం కూడా వాడారు అని చెప్పేసి కొన్ని బుక్స్లో రాసింది. బట్ సీసం వాడడం వల్ల అది డ్యామ్ కన్స్ట్రక్షన్కి ఏ విధంగా హెల్ప్ అవుతుంది అనేది ఎక్కడ కూడా ఫైండ్ అవుట్ చేయలేకపోయాను. అండ్ ఈ లేక్ యొక్క లొకేషన్ అనేది ఒక యూనిక్గా ఉంటుంది. ఎందుకంటే ఈ లేక్లో దాదాపు 7 కొండలు ఉంటాయి ఇన్సైడ్ the lake. So ఈ 7 కొండలు ఉండడం వల్ల అలల తాకిడి డ్యామ్కు ఇబ్బంది కాకుండా ఉంటుందని చెప్పేసి అనుకుంటుంటారు. సో ఆ 7 హిల్స్ చెరువులో ఉండడం వల్ల అలలు వచ్చినప్పుడు చెరువు కట్ట డ్యామేజ్ అవ్వకుండా ఆ హిల్స్ కాపాడుతూ ఉంటాయి. అండ్ ఈ డ్యామ్ స్ట్రక్చర్ వచ్చేసరికి 2 కొండల మధ్యలో ఉంటుంది. సో ఈ రెండు అటొక కొండ ఇటొక కొండ మధ్యలో డ్యామ్ ఉండడం వల్ల డ్యామ్ స్ట్రెంథనింగ్ అనేది ప్రాపర్గా ఉంటుంది. సో ఈ లొకేషన్ ఐడెంటిఫికేషన్ అండ్ ఇక్కడ వాడిన మెటీరియల్స్ ఇవన్నీ కూడా మన ఇండియన్ యాన్షియంట్ హిస్టరీకి ఒక పెద్ద ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. టెక్నాలజీ లేని ఆ డేస్లో వీళ్ళు ఎంతో యూనిక్గా ఆలోచించి ఇలాంటి కట్టడాలు కట్టారు. ఈ కట్టడం మొత్తం కూడా రాయి, సున్నము అండ్ మట్టితో కలిపి మాత్రమే కట్టారు. ఎక్కడా కూడా మెటల్స్ యూజ్ చేయలేదు. మెటల్స్ యూజ్ చేయకపోయినా సరే ఎంత స్ట్రాంగ్గా ఉందో ఇప్పటికీ కూడా ఈ కట్టడం చెక్కు చెదరలేదు. అండ్ రీసెంట్గా 2020లో ఈ కన్స్ట్రక్షన్కు వరల్డ్ హెరిటేజ్ సైట్ అనేది స్టేటస్ను ఇచ్చింది. అంటే పురాతన కట్టడం కింద గుర్తించి దీనికి గుర్తింపు ఇచ్చింది ఇది. సో సైంటిఫిక్గా ఇక్కడ హైలైట్ చేయాల్సిన విషయాలు ఏంటంటే, ఒకటి ఆ లొకేషన్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా క్లియర్గా చేశారు. ఎందుకంటే చెరువులో ఉన్న హిల్స్ అండ్ అటు ఇటు డ్యామ్కి అటు ఇటు రెండు కొండలు ఉండడం వల్ల ఈ లొకేషన్ అనేది చాలా యూనిక్గా ఉంది. అండ్ ఇంత మెజారిటీ వాటర్ను స్టోర్ చేయడానికి అండ్ ఆ చెరువు కట్ట స్ట్రెంగ్త్ కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసరికి అందులో వాడిన మెటీరియల్స్ ఎటువంటి మెటల్స్ యూజ్ చేయకుండా ఈ చెరువు కట్టను కన్స్ట్రక్ట్ చేశారు. ఓన్లీ రాళ్ళు మరియు సున్నపొడి అండ్ మట్టిని వాడి కన్స్ట్రక్ట్ చేశారు. సో ఎటువంటి మెటల్స్ యూజ్ చేయలేదు. అయినా సరే ఆ చెరువు కట్ట స్ట్రెంగ్త్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ రోజుల్లో మనం అబ్జర్వ్ చేస్తే ఇంత టెక్నాలజీ ఉన్నా సరే మ్యాక్సిమం ఒక అపార్ట్మెంట్ లైఫ్ వచ్చేసరికి 40 years అలా ఉంటుంది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకుంటే మన యాన్షియంట్ పీపుల్ వాళ్ళ టెక్నాలజీస్ అవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మనం అవే ఇప్పుడు రీఇన్వెంట్ చేస్తున్నాం అనేది నా opinion. So this is all about scientific history of Cheruvu Katta, Cumbum Cheruvu Katta. ఇప్పుడు ఈ చెరువు కట్ట డివోషనల్ యాంగిల్ గురించి డిస్కస్ చేస్తాను. సో వరదరాజమ్మ గారు అప్పట్లో అక్కడున్న ప్రజల కష్టాలను చూసి ఈ చెరువును నిర్మిద్దామనుకున్నారు. సో ఇలా చెరువు నిర్మించే ప్రాసెస్లో ఆ ఆనకట్ట ఎంత స్ట్రాంగ్గా కన్స్ట్రక్ట్ చేసినా సరే వరద తాకిడి తట్టుకోలేక తెగిపోతూ ఉండేదంట. సో అలా వరదరాజమ్మ గారికి ఒకరోజు ఒక దేవత కళ్ళలోకి వచ్చి ఆ చెరువుకు రెండు వైపులా రెండు నీటిని విడుదల చేసే తూములు అంటారు వాటిని, అవి ఉన్నాయి. సో ఒక్కొక్క తూమికి ఒక్కొక్క బలిదానాన్ని ఇస్తే ఈ చెరువు కట్ట స్ట్రాంగ్గా నిలబడుతుంది. సో అలా చేసినట్లయితే దీనికి ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి ఆ దేవత వరదరాజమ్మ కల్లో కనిపించి చెప్పిందంట. సో ఆ విధంగా అక్కడున్న గ్రామంలో ఇద్దరు కమలలు, చిన్న కంబడు పెద్ద కంబడు అనే ఇద్దరు కవలలను గుర్తించి వాళ్ళిద్దరినీ అక్కడున్న రెండు తూములకు బలిదానం ఇచ్చారు. దానివల్ల చెరువు కట్ట తర్వాత వరదలకు దెబ్బతినకుండా నిలబడింది. అండ్ దీన్ని బేస్ చేసుకొని అక్కడున్న రెండు గ్రామాలకు చిన్న కంబం పెద్ద కంబం అనే పేర్లు కూడా పెట్టారని చెప్పేసి అక్కడున్న గ్రామస్తులు చెప్తూ ఉంటారు. సో ఈ విధంగా వరదరాజమ్మ అక్కడ రెండు బలిదానాలు చేసి ఈ చెరువు నిర్మించడం అండ్ అక్కడున్న గ్రామాలకు కూడా నేమ్స్ రావడం అనేది జరిగిందని చెప్పేసుకుంటారు. సో అలా వరదరాజమ్మ ఒక దేవతలాగా వెలిసింది అక్కడ. సో ఆ దేవతలాగా వెలిసి అక్కడున్న ప్రజలకు ఏదైనా శుభకార్యాలు జరిగితే ఆవిడ దగ్గరకు వచ్చి ఆ ప్రజలు అడిగితే ఆవిడ దగ్గర ఉన్న బంగారము అండ్ ఇంకా వస్తువులు ఇచ్చేసి వాళ్ళ శుభకార్యాలు జరుపుకునేలాగా ఆశీర్వదించేదని చెప్పేసి గ్రామస్తులు చెప్తూ ఉంటారు. సో ఈ విధంగా ఒకరోజు ఒక దురాశపరురాలైన భక్తురాలు అమ్మవారి దగ్గరకు వచ్చి ఆవిడ వస్తువులు తీసుకొని వెళ్ళి మళ్ళీ తిరిగి రిటర్న్ ఇచ్చే ప్రాసెస్లో వరదరాజమ్మ అని పిలిచిందంట. అప్పుడు అమ్మవారు పలకడంతో, ఏంటి ఇంకా నీ నోరు పడిపోలేదా, నువ్వు ఇంకా మాట్లాడుతున్నావా అని అనేసరికి అమ్మవారు నోరు అప్పటి నుంచి పలకడం మానేసిందని చెప్పేసి గ్రామస్తులు చెప్పుకుంటారు. సో ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ ఒక గుర్రం బొమ్మ ఉంటుంది. సో ఈ గుర్రం బొమ్మకు ఒక స్పెషల్ స్టోరీ చెప్పుకుంటుంటారు. అదేంటంటే ఈ గుర్రం బొమ్మ నైట్ టైము ఈ చెరువు కట్ట నుంచి ఎదురుగా ఉన్న ఒక కొండపైకి జంప్ చేస్తూ ఉంటుందని చెప్పేసి, అలా జంప్ చేయడం ఎప్పుడైతే పర్మనెంట్గా ఉండిపోతుందో, జనాలకు కనిపిస్తుందో, అది కలియుగానికి ప్రతీక అని చెప్పేసి ఇక్కడ జనాలు కూడా నమ్ముతుంటారు. సో ఇదండి ఓవరాల్గా కంబం చెరువు కట్టకున్న science and devotional angle. So ఏదేమైనప్పటికీ కూడా ఈ చెరువు కన్స్ట్రక్షన్ అనేది చాలా ఇంపార్టెన్స్ చోటు చేసుకుంది. ఎందుకంటే 3 TMC water అనేది ఇక్కడ స్టోర్ చేస్తారు. అంత వాటర్ను స్టోర్ చేయడానికి అప్పుడు కాలంలో వాళ్ళు వాడిన టెక్నాలజీ అన్బిలీవబుల్ అని మనం చెప్పుకోవచ్చు. సో ఏదేమైనా మన యాన్షియంట్ పీపుల్ అండ్ మన ఫోర్ ఫాదర్స్ చేసే ప్రతి విషయం వెనక అండ్ వాళ్ళు ఫాలో అయ్యే ప్రతి పద్ధతి వెనుక కూడా ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఉంటుంది. అదే మనం ఇవాళ రీఇన్వెంట్ చేసి కొత్త కొత్త పేర్లు అయితే పెడుతున్నాము. సో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching the video.